ఏపీలో వచ్చే జగన్ పాలన గతంలో లాగా ఉండదని అన్నారు మాజీ మంత్రి ఆర్కే రోజా. పోనీలే అని ఎవరినీ వదిలే ప్రసక్తే ఉండదని కూడా అన్నారు. తమ పార్టీ పాలన ఇక ముందు ఇంకో స్థాయిలో ఉంటుందని తెలిపారు. తనని బూతులు తిట్టిన వారిపై ఎందుకు కేసులు పెట్టలేదని కూడా ప్రశ్నించారు. జగనన్నను తిట్టిన రేణుకా చౌదరిపై ఎందుకు కేసులు పెట్టలేదని నిలదీశారు.
హోంమంత్రిగా ఉండి కూడా
ఏపీలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని అన్నారు రోజా. మహిళలను చంపేస్తుంటే సీఎం మాట్లాడడం లేదని, హోంమంత్రిగా మహిళ ఉన్నా రక్షణ లేదని అన్నారు. తక్షణమే హోంమంత్రి అనిత రాజీనామా చేయాలని ఆర్కే రోజా డిమాండ్ చేశారు.
కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే రౌడీల్లాగా ఈరోజు అరాచకాలు సృష్టిస్తూ, అల్లర్లు సృష్టిస్తూ, దాడులు చేస్తూ, అక్రమ కేసులు పెడుతూ రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండటం కళ్ళారా మనం అందరం కూడా చూస్తున్నాం. ఎంత దారుణం అంటే ఒక మహిళ హోంమంత్రిగా ఉండి కూడా మహిళలకి రక్ష రక్షణ కల్పించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది అంటే సిగ్గుపడాలి. ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా ఒక చిన్న పాపని రేప్ చేసి చంపేసి పూర్తి చేస్తే దాన్ని మాయ చేయాలని ఎస్పీని అందరినీ ఇక్కడికి పంపించడం జరిగింది. గ్రామస్తులంతా తిరగబడితే ఆ రోజు మేమంతా కూడా వెళ్లిన సందర్భం మీరు చూశారు. అప్పుడు విధిలేక అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిందే తప్ప ఇక మీదట ఇలాంటివి జరగకుండా కఠినతరంగా మరి శిక్షలు అమలు చేస్తాం, తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా వదిలిపెట్టము అన్నట్టుగా ఆవిడ ముందుకు వెళ్లాల్సింది పోయి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అవుతూ పోతున్నాయి. ఆడపిల్ల ప్రాణాలు తీయటం, మానాలు తీయటం వీళ్ళకి సహజమైపోయింది. దానికి హోంమంత్రి గారు అండగా నిలబడటం అనేది సిగ్గుచేటు. తప్పు చేసిన వారిని శిక్షిస్తానని మాట్లాడిన pawankalyan గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా ఈ రోజుటి వరకు నోరు తెరవలేదు. ఒక ఇంటర్ చదువుతున్న తన్మయ్య అనే గిరిజన అమ్మాయి ఆ రోజుల ముందర కనిపించకుండా పోయిందని వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే, కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళని ఎంత అవమానంగా వాళ్ళు బిహేవ్ చేశారు. ఆ కేసును ఎందుకు పట్టించుకోకుండా అలా పడేయటం వల్లే ఆరు రోజుల తర్వాత ఆ అమ్మాయి శవమై దొరికింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం